మా మంచి అమ్మ కథలకు స్వాగతం. బలవంతుల నుంచి కష్టం ఎదురైతే వాటి నుంచి తమ తెలివితేటలతో వారి నుంచి ఎలా బయటపడాలో ఈ చిన్ని కథ ద్వారా తెలుసుకుందాం. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ కథ వింటూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మణిభద్రుడనే వర్తకుడు దేశ దేశాలలో వ్యాపారం చేస్తూ చివరకు అవంతి రాజ్యం చేరుకున్నాడు. అతడు వజ్రాల వర్తకుడు. అవంతి రాజ్యం చేరేసరికి అతడి వద్ద ఒకే ఒక విలువైన వజ్రం తప్ప తత్మియవన్నీ నాసిరకం వజ్రాలు మిగిలాయి. ఆ విలువైన వజ్రం చాలా అపురూపమైనదని, దాన్ని ధరించిన వారి భవిష్యత్తు గొప్పగా ఉండబోతుందని మణిభద్రుడు చెబుతుండేవాడు. అవంతి రాజుకు ఈ సంగతి తెలిసి మణిభద్రుణ్ణి పిలిపించి, నీ వద్ద అపురూపమైన వజ్రం ఉన్నప్పుడు మొదట మాకు చూపించవలసినది. పది మందికి దాని గురించి చెప్పి అమ్మజూపావు. నీ సంజాయిషీ ఏమిటి అన్నాడు. రాజు ఇలా అనగానే మణిభద్రుడు తెల్లబోయాడు. అంతకు ఒక గంట ముందు అవంతి సైన్య అధ్యక్షుడు అతడికి కబురు చేసి ఆ అపురూపమైన వజ్రం తనకే అమ్మవలసి ఉంటుందని బెదిరించాడు. కానీ అతడు దానికి తగిన వెల చెల్లిస్తాడన్న నమ్మకం లేదు. మణిభద్రుడు ఎంతో వినయంగా రాజుతో, మహాప్రభు, నేను అవంతి దేశంలో పుట్టి పెరిగిన వాణ్ణే. కొన్నాళ్ళ క్రితం వ్యాపారం మీద ఇతర దేశాలకు పోయి తిరిగి స్వదేశం చేరాను. తమను కలుసుకుందామనుకుంటూ ఉండంగానే తమ వద్ద నుంచి కబురు వచ్చింది అన్నాడు. అవంతిరాజు సగర్వంగా మీసం దువ్వుకొని, మా కోసం అపురూప వజ్రాన్ని వెంట తెచ్చే ఉంటావు అన్నాడు. మణిభద్రుడు ఎంతో సమయస్ఫూర్తిగా, వజ్రం తేలేదు, తమ ఆజ్ఞ విని కంగారుగా వచ్చేశాను అన్నాడు. అయితే ఇంటికి పోయి వజ్రం తీసుకురా అన్నాడు రాజు. మణిభద్రుడు బతుకు జీవుడా అనుకుంటూ రాజు దగ్గర నుంచి బయలుదేరాడు. రాజప్రసాదం దాటకుండానే అవంతి మంత్రి అతడికి ఎదురు వచ్చి, నువ్వు రాజుగారికి ఎలాంటి వజ్రం ఇస్తావో నాకు తెలియదు. అపురూప వజ్రాన్ని మాత్రం నాకే ఇవ్వాలి. అలా చెయ్యకపోయావా నువ్వు ఈ రాజ్యంలో ఉండకుండానే చేయగలను అన్నాడు. మణిభద్రుడు అయోమయంలో పడ్డాడు. సైన్య అధ్యక్షుడు బలప్రయోగంతో, రాజు అధికార మదముతో, మంత్రి తెలివితేటలు ఉన్న గర్వంతో తన దగ్గరున్న వజ్రాన్ని తమ సొంతం చేసుకోవాలని చూస్తున్నారు. తాను ఈ ముగ్గురి బారి నుంచి తప్పించుకోవడం ఎలా? మంత్రికి సమయానికి ఏదో సర్ది చెప్పి ఇంటికి వెళ్ళాడు మణిభద్రుడు. తరువాత ఒక వారం రోజుల వరకు మణిభద్రుడు రాజుకు గాని, మంత్రికి గాని, సైన్యాధ్యక్షుడికి గాని కనిపించలేదు. ఆ మరునాడు రాజు పంపిన గూఢచారులు అతన్ని రాజు వద్దకు తీసుకుపోయారు. రాజు మణిభద్రుణ్ణి కోపంగా పలకరించాడు. అతడు మౌనంగా రాజుకు ఒక ఉంగరం ఇచ్చాడు. దానిలో ధగధగలాడే వజ్రం పొదిగి ఉన్నది. ఒక క్షణం రాజు ముఖంలో ఆనందం కనపడింది. కానీ ఆ మరుక్షణం ఆయన పెదాలు గట్టిగా బిగించి, ఇది నిజంగా అపురూప వజ్రమేనా అని అడిగాడు. మణిభద్రుడు అవునన్నట్టు తల ఊపాడు. రాజు అతడికి ఏవో చిన్న కానుకలిచ్చి పంపేశాడు. దారిలో మంత్రి అతడి కోసం కాచుకొని ఉన్నాడు. అయ్యా, తమ వద్దకు నేనే రావాలనుకున్నాను అని మణిభద్రుడు దుస్తుల్లో నుంచి ఒక ఉంగరం తీసి ఆయనకి ఇచ్చాడు. ఆ ఉంగరంలో కూడా ఒక వజ్రం పొదిగి ఉన్నది. మంత్రి దాని వంక అనుమానంగా చూస్తూ, అసలు వజ్రం ఉంగరంలో పొదిగి రాజుగారికి ఇచ్చావు. ఈ వజ్రం ఏదో తక్కువ విలువ కలదై ఉంటుంది. అపురూప వజ్రం కాదు అన్నాడు. మణిభద్రుడు ఆ మాటలకు నొచ్చుకున్నట్టు ముఖం పెట్టి, అయ్యా, ఈ వజ్రమే అపురూప వజ్రం. కావాలంటే ఎవరైనా వజ్ర నిపుణుడికి చూపించండి అన్నాడు. ఆ జవాబుతో మంత్రికి నమ్మకం కుదిరింది. ఉంగరం తీసుకొని తోచిన బహుమతేదో ఇచ్చి పంపేశాడు. మణిభద్రుడు ఇంటికి వెళ్ళేసరికి అక్కడ సైన్యాధ్యక్షుడు కాచుకొని ఉన్నాడు. రాజుకు మంత్రికి ఇచ్చినట్టే అతడికి ఒక ఉంగరం ఇచ్చాడు మణిభద్రుడు. ఈ విధంగా కొద్ది రోజుల పాటు ఆ ముగ్గురి నుంచి ప్రమాదం తప్పినట్టయింది మణిభద్రుడికి. అయితే ఆ సంతోషం ఎంతకాలం నిలవలేదు. రాజు, మంత్రి, సైన్యాధ్యక్షుడు ఒక విందు సమయంలో వజ్రపు ఉంగరాలు ధరించి కలుసుకున్నారు. మాటల సందర్భంలో వాళ్ళ దగ్గర ఉన్న వజ్రాలలో ఏది అపురూపమైనదన్న తత్కారం బయలుదేరింది. ముగ్గురూ కలిసి మణిభద్రుణ్ణి రప్పించుకున్నారు. నీ దగ్గర ఉన్నది ఒకే ఒక అపురూప వజ్రం కదా! మా ముగ్గురికి అపురూప వజ్రాలు పొదిగిన ఉంగర ఉంగరాలెలా ఇచ్చావు? ఈ మూడిటిలో అపురూప వజ్రం పొదిగిన ఉంగరం ఏది? అని అడిగాడు రాజు. మణిభద్రుడు ఇరుకున పడ్డాడు. అయినా అతడు వెంటనే తేరుకొని, ప్రభూ, అధికారము, తెలివితేటలు, బలపరాక్రమాలు ఉన్న మీ ముగ్గురితోనూ వెటకారం ఆడే ధైర్యం నాకుంటుందా? మూడు అపురూప వజ్రాలు పొదిగిన ఉంగరాలే అన్నాడు. వర్తకుడివి, నీ మాటలు నమ్మడమెలా? అన్నాడు రాజు.
అప్పుడు మణిభద్రుడు ఆయనకు నగరంలో ఉన్న ఒక వజ్ర నిపుణుడి పేరు చెప్పి ఆయన్ని పిలిపించి ఉంగరాలను పరీక్షకు పెట్టమన్నాడు. మరునాడు రాజు కబురు చేయగా వజ్ర నిపుణుడు వచ్చి ఉంగరాలను పరీక్షించి వాటిలో పొదిగినవి అపురూప వజ్రాలని చెప్పాడు. దానితో రాజు, మంత్రి, సైన్యాధ్యక్షుడు చాలా సంతోషించారు. వజ్రనిపుణుడు అక్కడి నుంచి సరాసరి మణిభద్రుడి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో అతడు ప్రయాణమై పోయేందుకు భార్యతో కలిసి సామాన్లు సర్దుతున్నాడు. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నువ్వు చెప్పిన పని విజయవంతంగా ముగించాను. నాకిస్తానన్న అపురూప వజ్రం మాటేమిటి? అని నవ్వుతూ వజ్రనిపుణుడు మణిభద్రుణ్ణి అడిగాడు. మణిభద్రుడు అతడికి ఒక ఉంగరం ఇస్తూ ఇది అపురూప వజ్రంగల ఉంగరమే. వజ్రవర్తకులు, వజ్ర నిపుణులు అన్నదమ్ముల్లాంటి వాళ్ళు. నీ సహాయానికి చాలా కృతజ్ఞుణ్ణి అన్నాడు. ఇంతకు ఎంతో విలువైన ఆ అపురూప వజ్రం చౌకగా ఎవరి చేతుల్లో పడకుండా కాపాడుకున్నావు కదా! మరి నగరం వదిలి పోవడం ఎందుకు? అని అడిగాడు వజ్రనిపుణుడు. మణిభద్రుడు విచారంగా రాజు, మంత్రి, సైన్యాధ్యక్షుల ముప్పు నుంచి ఎలా బయటపడ్డానో నా భార్యకు ఇప్పుడే వివరంగా చెప్పాను. రాజ ఆజ్ఞలు పాలిస్తూ ఆయనతో సహకరించవలసిన మంత్రి, సైన్యాధ్యక్షుడు ఆయనతో పాటు పోటీ పడుతున్నారు. అలాంటి రాజ్యం ఏదో ఒకనాడు అల్లకల్లోలం కాక తప్పదు. అందుకే దీన్ని వదిలిపోతున్నాను అన్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.